అస్మద్గురుభ్యో నమః. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సశిష్యం ఉడయవల్లుమహం భజే. అస్మదాచార్యులైనటువంటి ఊవే శ్రీమాన్ ఉడయవర్ స్వామివారి పాదపద్మాలకు దాసోహాలు సమర్పించుకుంటూ, భాగవత గోష్ఠికి దాసోహాలు సమర్పించుకుంటూ, ఈ రోజు నుండి సుమారు ప్రతిరోజు ఒక 10 నుండి 15 నిమిషాల పాటు మధురకవి ఆళ్వార్లు మనకు అందించినటువంటి దివ్య ప్రబంధమైన కణ్ణినుణ్ శిరుత్తామ్బు యొక్క వైభవాన్ని మనందరం కలిసి అనుభవించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఈ దివ్య ప్రబంధం యొక్క వైభవాన్ని మనం ఇప్పుడు తెలుసుకోవాలి అంటే, మనందరం కూడా మార్చి 26వ తేదీ ఉడయవర్ స్వామివారితో బయలుదేరి నమ్మాళ్వార్లు అవతరించినటువంటి స్థానమైన ఆళ్వార్తి నగరికి వెళ్ళి ఆళ్వార్ల సన్నిధిలో మనం ఈ దివ్య ప్రబంధాన్ని 12,000 సార్లు పారాయణ చెయ్యాలి అని అనుకుంటున్నాం కనుక, ఎప్పుడైనా మూలం తెలిసిన దానికంటే, మూలాన్ని సేవించిన దానికంటే కూడా ఆ మూలం యొక్క అర్థం ఏమిటి, ఆళ్వార్లు అందులో ఏ భావాలను అనుభవించారు, ఆచార్య వైభవాన్ని ఏ రీతిగా తెలియచేశారు అనేటువంటి విషయాలు తెలుసుకొని ఆ ప్రబంధాన్ని మనం సేవిస్తూ ఉంటే ఇంకా మనకు ఎక్కువ ఆనందం కలిగే అవకాశం ఉన్నది కనుక ఆ దివ్య ప్రబంధం యొక్క వైభవాన్ని, ఆళ్వార్ల యొక్క భావాలని మనకు అవకాశం ఉన్న వరకు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ రోజు నుంచి కూడా ప్రతిరోజు ఒక 10 నుండి 15 నిమిషాల వరకు శ్రీయప్పతి యొక్క అనుగ్రహంతో మయర్వర మదినలం అరుళపెత్తవర్ ఆళ్వారుగళ్. మయర్వర మదినలం, అజ్ఞానమే మాత్రము లేని భక్తి రూపాపన్న జ్ఞానాన్ని పొందినటువంటి వారు ఆళ్వార్లు. ఈ ఆళ్వార్లని 10 మంది అని చెప్పేటువంటి క్రమం ఒకటి ఉన్నది, 12 మంది అని చెప్పేటువంటి క్రమం కూడా ఉన్నది. మనకి మణవాళ మాములు తమ యొక్క ఉపదేశరత్నమాల గ్రంథంలో ఆళ్వార్ల యొక్క అవతార క్రమాన్ని తెలియజేస్తూ ఒక పాసురాన్ని అందించారు. పొయ్గయ్యార్ పూదత్తార్ పేయార్ పొగజమషే అయ్యన్ అరుள்మారన్ సేరలరుగోన్ తుయ్య భట్టనాథన్ అన్బర్ తాళ్తూళి నర్పాణం నర్కలియన్ ఈరు ఇవరితో తత్తు అడైవాం ఇంగు అని ఈ పాసురంలో 10 మందిని మాత్రమే తెలియజేశారు. అందులో మరి ఒక ఇద్దరిని చేర్చలేదు ఈ గోష్ఠిలో. ఎవరు వారు? మన మధురకవి ఆళ్వార్లు, ఆండాళ్ తల్లి. వారిద్దరిని కూడా చేర్చుకుంటే 12 మంది అవుతారు. అయితే వీరికి వారికి ఒక వ్యత్యాసం. ఈ 10 మంది ఆళ్వార్లు ఒకే రకమైన స్వభావం కలిగినటువంటి వారు. ఈ ఇద్దరు ఆళ్వార్లు ఒక రకమైనటువంటి స్వభావాన్ని కలిగిన వారు. ఈ 10 మంది ఆళ్వార్లు మాకు సర్వస్వం భగవంతుడే అని భావించేటువంటి వారు ఈ 10 మంది ఆళ్వార్లు. ఈ ఇద్దరు ఆళ్వార్లు మాకు సర్వస్వం ఆచార్యుడే అని భావించేటువంటి వారు ఈ ఇద్దరు ఆళ్వార్లు. ప్రమాణం కూడా ఏం చెప్తుంది మనకి? ఆచార్య ఇహ దేవతాం సమధికాం అన్యాం నమన్యామహే అని ఆచార్యుడితో పాటు సమానమైన దైవము లేదు, అంతకంటే గొప్పదైన దైవము లేదు అని ప్రమాణాలు చెప్పినట్లుగా ఈ ఇద్దరూ కూడా తమకు సమస్తము ఆచార్యుడే అని భావించేటువంటి స్వభావం కలిగిన వారు ఈ ఇద్దరు ఆళ్వార్లు. ఈ 10 మంది ఆళ్వార్లు మాకు భగవంతుడే సర్వస్వం అని చెప్పేటువంటి వారు. మోక్షాన్ని పొందడానికి భగవంతుడి యొక్క పాదాలను ఆశ్రయించి మోక్షాన్ని పొందినటువంటి వారు. ఈ ఇద్దరు ఆళ్వార్లు ఆచార్యుడి యొక్క పాదాలని ఆశ్రయించి మోక్షాన్ని పొంది అక్కడ కూడా ఆచార్య ఆజ్ఞానుసారం భగవత్ కైంకర్యాన్ని చేసుకున్నటువంటి వారు. ఎందుకంటే భగవత్ కైంకర్యాన్ని ఎందుకు చేశారు? వీరికి ఆచార్యుడే సర్వస్వం అని భావించేటువంటి వారు కదా. అంటే ఆ భగవంతుడికి కైంకర్యం చేయటం తమ ఆచార్యులకి ఎంతో ఇష్టమైనటువంటి కార్యం కనుక వీరు భగవత్ కైంకర్యాన్ని చేస్తారు. అలాంటి ఆచార్య కైంకర్యమే తమకు సమస్తమని భావించేటువంటి వారు వీళ్ళిద్దరూ కూడా. ఎందుకు వీరికి ఆచార్యుడు అంటే అంత ప్రీతి అంటే ఆ భగవంతుడి యొక్క వైభవాన్ని తమకు తెలియచేసినటువంటి వారు ఆచార్యుడే కదా అని వీరికి భగవంతుడు అంటే ఆచార్యుడంటే అంత ఇష్టం. అలా ఈ 10 మంది కూడా భగవంతుడి యొక్క వైభవాన్ని, ఆయన యొక్క గుణాలని గానం చేసి చేసి మనసంతా ఆనందంతో నిండిపోగా ఆ ఆనందమే బయటికి ఎలా వచ్చింది? దివ్య ప్రబంధాల రూపంలో బయటికి వచ్చింది ఈ 10 మంది ఆడవాళ్ళకి. వీళ్ళకి సమస్తము భగవంతుడే. ఎప్పుడూ భగవంతుడి యొక్క కళ్యాణ గుణాలని అనుభవించడమే. ఆయన యొక్క ఎడబాటు ఒక్క క్షణం కలిగితే సహించలేనటువంటి స్థితి. అలా భగవంతుడి విషయంలోనే మిక్కిలి ప్రీతి కలిగి ఉన్నటువంటి వారు ఈ 10 మంది ఆడవాళ్ళు. ఈ ఇద్దరు మాత్రం తమకు సమస్తము ఆచార్యుడే అని భావించేటువంటి వారు. మన శ్రీ వైష్ణవ సంప్రదాయంలో భక్తులని రెండు విధాలుగా విభజిస్తారు. ప్రథమ పర్వనిష్ఠులు, చర్మ పర్వనిష్ఠులు అని. ప్రథమ పర్వనిష్ఠులు అంటే భగవంతుడి యొక్క పాదాలను ఆశ్రయించి మోక్షాన్ని పొందేటువంటి వారు. చర్మ పర్వనిష్ఠులు అంటే ఆచార్యుడి యొక్క పాదాలను ఆశ్రయించి మోక్షాన్ని పొందేటటువంటి వారు. ఈ 10 మంది ఆళ్వార్లు ప్రథమ పర్వనిష్ఠులు, ఈ ఇద్దరు ఆళ్వార్లు చర్మ పర్వనిష్ఠులు. మనకి ఇక్కడ ఒక సందేహం కలుగుతుంది. ఏమండి, మనకి శాస్త్రాలన్నీ కూడా భగవంతుడి యొక్క పాదాలను ఆశ్రయించండి, భగవంతుణ్ణి పొందండి అని కదా మనకి శాస్త్రాలన్నీ చెప్తూ ఉన్నాయి. మరి ఆచార్యుడి ద్వారా వీళ్ళు పొందారు అంటున్నారు పరమాత్మని. ఆచార్యుడు ఎలా ఉంటాడు? ఈ లోకంలోనే ఉంటాడు, మనతోటి పాటే ఉంటారు, మనతోటే తిరుగుతూ ఉంటారు, మనలాగే కష్టసుఖాలను అనుభవిస్తూ ఉంటారు. ఇలాంటి ఆచార్యుడు, మనతో పాటు ఈ లోకంలో ఉండేటువంటి ఆచార్యుడు మనల్ని ఈ సంసారం అనే సముద్రం నుండి దాటింప చేయగలడా, మనకి భగవంతుణ్ణి పొందింప చేయగలడా అని మనకు ఒక సందేహం కలిగే అవకాశం ఉంటుంది. ఆ సందేహాన్ని నివృత్తి చేస్తూ పిళ్ళైలోకాచార్యులు వారు అనేటువంటి ఒక మహానుభావులు తమ యొక్క శ్రీవచన భూషణం అనేటువంటి ఒక గ్రంథంలో ఒక అందమైనటువంటి సూత్రాన్ని మనకు అందించారు. భక్తిల్ అసక్తనుక్కు ప్రపత్తి, ప్రపత్తిల్ అసక్తనుక్కు ఇది అని. భక్తి మార్గం ద్వారా భగవంతుణ్ణి పొందటం సాధ్యం కాకపోతే ప్రపత్తి మార్గం ద్వారా భగవంతుణ్ణి చేరడానికి సాధ్యం కాకపోతే ఇది. ఆ ఇది అంటే ఏమిటి? ఆచార్యాభిమానం. భక్తి మార్గం ద్వారా మనం భగవంతుణ్ణి పొందటం సాధ్యమా, సాధ్యం కాదా అంటే ఈ లోకంలో ఉండి మనం ఈ సంసారంలో ఉంటూ భక్తి మార్గం ద్వారా భగవంతుణ్ణి పొందడం చాలా దుర్లభమైనటువంటి విషయం. ఎంచేత ఎలా ఉండాలి మనకి భక్తి? ఏదో మనం అనుకుంటూ ఉంటాం, మాకు చాలా భక్తి అండి భగవంతుడి విషయంలో అని. ఎలా ఉండాలి ఆ భక్తి? తైల ధారావత్ అవిచ్ఛిన్న స్మృతి సంతతి రూపా భక్తి అని. ఆ భక్తి ఎలా ఉండాలి? నిరంతరము ఉండాలి, ఒక్క క్షణం కూడా ఎడబాటు కలగకుండా ఉండాలి. తైలధారావత్, ఇలా నూనెని కనుక పైనుంచి కిందకి ధారలాగా వంపితే ఎక్కడా కొంచెం కూడా గ్యాప్ లేకుండా పైనుంచి కింద వరకు ఒకే ధారగా ఎలా కింద పడుతుందో అటువంటి భక్తి కలగాలి మనకి భగవంతుడి మీద. అలాంటి భక్తి కలిగినప్పుడే మనం భక్తి మార్గం ద్వారా, భక్తి యోగం ద్వారా మనం భగవంతుణ్ణి పొందగలుగుతాం.
అలాంటి భక్తి మనం ఈ లోకంలో ఈ సంసారంలో ఉండి అలాంటి భక్తి కలిగిన వాళ్ళగా కావటం మనకి సాధ్యమయ్యే విషయమేనా? ఒక్క క్షణం భగవంతుణ్ణి చూడకుండా ఉండలేనటువంటి స్థితి, ఒక్క క్షణం భగవంతుణ్ణి ఎడబాసి ఉండలేనటువంటి స్థితి, ఆ భగవంతుడు మన నుండి ఎక్కడ దూరం అవుతాడేమో అని విశ్లేష భీరుత్వం పరమాభక్తి రుచ్యతే అని ఒక్క క్షణం భగవంతుడి యొక్క ఎడబాటు కలుగుతుందేమో అని విలవిల్లాడిపోయేటువంటి స్థితి ఈ సంసారంలో ఉన్నటువంటి మనకి కలిగేటువంటి అవకాశాలు చాలా తక్కువ కనుక కలుగుతుంది. ఎవరో మహానుభావులు లాంటి వాళ్ళకి, ఆళ్వార్లు లాంటి వాళ్ళకి సాధ్యం, ప్రహ్లాదులు లాంటి వారికి సాధ్యం, గోదాదేవి లాంటి వారికి అంటే ఆండాళ్ తల్లి లాంటి వారికి సాధ్యమవుతుంది తప్ప భక్తి మార్గం ద్వారా భగవంతుడిని పొందటం అనేటువంటిది మనలాగా ఈ సంసారంలో ఉన్నటువంటి వాళ్ళకి అది చాలా దుర్లభమైనటువంటి కార్యం, దుస్సాధ్యమైనటువంటి కార్యం. ఎంచేత భగవంతుడి దగ్గరికి వెళ్తాం, భగవంతుడినే కోరుకోవాలి. భగవాన్ నువ్వు తప్ప మాకు ఇంకేం అవసరం లేదు, నువ్వే నాకు సర్వస్వము అనేటువంటి స్థితి మనకు కలగాలి. కానీ ఈ సంసారంలో ఉన్నటువంటి మనకి ఎన్నెన్ని సమస్యలు, భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఆయన్నే సేవించేటువంటి అదృష్టం ఏ కొందరికో మాత్రమో కలిగేటువంటి అలభ్య లాభమైనటువంటి విషయం తప్ప అందరికీ సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. ఎంచేత మనం ఈ సంసారంలో అనేక కష్టాలు, అనేక సుఖాలు, భగవంతుడి దగ్గరికి వెళ్ళగానే భగవాన్ నాకు ఇగో ఈ విషయాలున్నాయి, వీటిని నువ్వే తీర్చాలయ్యా దగ్గరుండి అని ప్రార్థిస్తాం తప్ప నువ్వే నాకు కావాలి అని అడగటం చాలా దుర్లభమైనటువంటి విషయం. అంచేత భక్తిల్ అసక్తనుక్కు ప్రపత్తి, భక్తి మార్గం ద్వారా మనం భగవంతుణ్ణి పొందటం అనేటువంటిది చాలా దుస్సాధ్యమైనటువంటి, చాలా కష్టమైనటువంటి విషయం కనుక ప్రపత్తి చేస్తే మనం భగవంతుణ్ణి పొందవచ్చు. ఆ ప్రపత్తి అంటే ఏమిటి? శరణాగతి. శరణాగతి అంటే త్వమేవ ఉపాయభూతో మే భవ ఇది ప్రార్థనామతి శరణాగతి అంటారు. భగవన్ నువ్వే నాకు రక్షకుడువయ్యా, నేను నీ పాదాలను ఆశ్రయించానయ్యా, నువ్వు తప్ప నన్ను రక్షించే వాళ్ళు ఎవరు లేరయ్యా, నిన్ను పొందటానికి ఉపాయం కూడా నీవేనయ్యా, నీ పాదాలే నాకు రక్షకం, నేను నీ పాదాలను ఆశ్రయించాను అని వెళ్ళి భగవంతుడి దగ్గర విన్నవించటం. అలా చేస్తే ఏమవుతుంది? మన యొక్క రక్షణ భారాన్ని భగవంతుడే చూస్తాడు కనుక మనం ఇంకా భగవంతుడిని పొందడానికి మనం చేయవలసినటువంటి ప్రయత్నం ఏమీ ఉండదు. అంటే భక్తి అంటే ఏమిటి, ప్రపత్తి అంటే ఏమిటి? భక్తి అంటేనేమో సాధ్య సాధనం, ప్రపత్తి అంటేనేమో సిద్ధ సాధనం. సాధ్య సాధనం అంటే మన యొక్క ప్రయత్నంతో మనం భగవంతుణ్ణి పొందటం. సిద్ధ సాధనం అంటే భగవంతుణ్ణి పొందడానికి మనం చేసేటువంటి ప్రయత్నం వేరే ఏమి లేదు. మనలకి ఆయన ఆయనకి మనల్ని పొందింప చేయటానికి ఆయన కృషి చేస్తాడు.
మనల్ని ఆయన దగ్గరికి చేర్చుకోవడానికి ఆయన చేసేటువంటి కృషి, దానికే ప్రపత్తి అని పేరు. ఈ భక్తికి ప్రపత్తికి ఒక ఉదాహరణ చెప్పుకుందాం. భక్తి అంటే ఏమిటి, ప్రపత్తి అంటే ఏమిటి? ఒక 20 అంతస్తుల మేడ. ఆ మేడ పై భాగానికి మనం వెళ్ళాలి. మెట్లు ఉన్నాయి, లిఫ్ట్ ఉంది. మెట్ల ద్వారా పైకి వెళ్ళాలి అంటే మనం కొంచెం కష్టపడాలి, శ్రమపడాలి. శ్రమపడి నడిచి పైకి వెళ్తే మెట్ల మార్గం ద్వారా పైకి చేరుకోగలుగుతాం. అదే లిఫ్ట్లో వెళ్ళామనుకోండి, లోపలికి వెళ్తాం, నుంచుంటాం, ఒక స్విచ్ వేస్తాం, ఆ లిఫ్ట్ మనం ఏం చెయ్యం, అక్కడ నిలబడతాం అంతే. ఆ లిఫ్టే మనల్ని పై భాగం వరకు తీసుకొని మన యొక్క మనల్ని మన గమ్యానికి చేరుస్తుంది. భక్తి మార్గం ద్వారా భగవంతుడిని పొందటము అంటే మెట్ల మార్గం ద్వారా 20వ అంతస్తు పైదాకా చేరటం లాంటిది. ప్రపత్తి మార్గంలో భగవంతుడిని పొందటము అంటే లిఫ్ట్ ఎక్కి భవనం పై భాగానికి చేరటం లాంటిది. అంటే లిఫ్ట్ ఎక్కి పై భాగానికి చేరటం అంటే మనం పై భాగానికి వెళ్ళడానికి ఏ విధమైన శ్రమ పడలేదు, అలా వెళ్ళి అక్కడ నిలబడ్డామంతే, అదే మనల్ని పైభాగం వరకు చేర్చింది. అలానే ఈ ప్రపత్తి అంటే మనం వెళ్ళి భగవంతుణ్ణి, భగవన్ నీవే నాకు దిక్కు అని ఒకసారి ఆయన్ని ఆశ్రయిస్తామంతే, మన రక్షణ భారాన్ని మొత్తం ఆయన వహిస్తాడు. అది ప్రపత్తి. అలాగా భక్తి అంటే సాధ్య సాధనం, ప్రపత్తి అంటే సిద్ధ సాధనం. అంతేకాకుండా భక్తి మార్గం ద్వారా భగవంతుణ్ణి పొందాలనుకునేటువంటి వారికి ఒక దోషం కలిగే అవకాశం ఉంటుందట. ఏమిటా దోషం అంటే, నేను ఇంత భక్తి కలిగినటువంటి వాడిని, నాకు భగవంతుడి విషయంలో ఇంత భక్తి కలిగి ఉండటానికి నేను ఎంత కృషి చేశానో, ఇలాగ నేను చేశాను, నాకు ఇంత భక్తి అని ఒక అహంకారం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈ భక్తి మార్గం ద్వారా భగవంతుడిని పొందాలి అనుకునేటువంటి వాడికి ఇలాంటి అహంకారం వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఇలాంటి అహంకారం ఉన్నటువంటి వాళ్ళని భగవంతుడు అంగీకరిస్తాడా అంటే అంగీకరించడు. కనుక ఈ భక్తి మార్గం ద్వారా భగవంతుణ్ణి పొందాలి అనుకుంటే చేతనుడి యొక్క స్వతంత్రం అనేటువంటి ఒక దోషం వచ్చే అవకాశం ఉన్నది. అలానే ప్రపత్తి మార్గం ద్వారా భగవంతుణ్ణి పొందితే ఇలాంటి దోషం వచ్చే అవకాశం లేదు. ఎంచేత అక్కడ మనం చేసేటువంటి ప్రయత్నం ఏమి ఉండదు, మనల్ని రక్షించడానికి ఆయన చేసేటువంటి ప్రయత్నమే అక్కడ. కాబట్టి అక్కడ భగవంతుడి ప్రయత్నమే కనుక ఇలాంటి అహంకారం వచ్చే అవకాశము లేదు, ఇలాంటి దోషం మనకి కలిగే అవకాశం లేదు. కానీ అక్కడ ఇంకొక దోషం ఉంటుందట, ఈశ్వర స్వాతంత్ర్యం. భగవంతుడు స్వతంత్రుడు.